హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే రంజాన్ డే 10. సో టైం అయితే చూడండి 5:39 అవుతుంది. సో మా అమ్మమ్మ అయితే 3:30కి అయితే కాల్ చేశారు. సో 3:30కి ఎందుకు లేవాలి, 4కి లేద్దామని అయితే పడుకున్నాను. పడుకునేసరికి సెహరీ టైం అయితే అయిపోయింది. సో నేను లేచే వరకు 5:20 అవుతుంది. ఈరోజు అయితే నేను సైరీ చేయకుండానే రోజా ఉంటాను. సో నమాజ్కి అయితే వెళ్ళి ప్రేయర్ అయితే చేసుకుంటాను. సో బిన్ సైరిక రోజా ఉంటాను. బిన్ సైరిక రోజా అంటే మనం టైం అయిపోయినప్పుడు ఏం తినకుండా మనం నార్మల్గా రోజా ఎలా అయితే ఉంటామో అలానే ఉంటాను. సో ఈరోజు అయితే బిన్సరిక రోజా అయితే ఉంటున్నాను ఫ్రెండ్స్. సో టైం అయితే లేట్ అయిపోయింది, లేవలేదు అసలు, నిద్ర అస్సలు మేల్కు రాలేదు. సో నైట్ కొంచెం లేట్గా పడుకున్నాను.
సో మస్జిద్కి అయితే వెళ్ళేసి ఫజర్కి నమాజ్ అయితే చదివేసుకున్నాను.
Okay friends, bye.